స్వాగతం ఈ రోజు వార్తా విశేషాలు యువకరా చెప్పాలా నమస్కారం ముఖ్యంగా దాదాపు పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ప్రజా జీవితంలో అసమానతలు లేనటువంటి సమాజం కోసం ఒక పక్క ఉద్యమం చేస్తూ మరొక పక్క చిన్నపాటి శక్తి సామర్థ్యాలతో అందరికీ అందుబాటులో ఉంటూ నిరంతరం ఏదో ఒక విధంగా మనలో ఉన్నటువంటి వారికి అందరికీ మనతో ఉన్నటువంటి వారితో పాటు ఈ సమాజంలో ఏదైనా అవసర నిత్యం ఉన్నప్పుడు మనవంతుగా వృతా భక్తిగా సాయ సహకారాలు చేసుకుంటూ సేవా కార్యక్రమాలు ఒక పక్కన చేసుకుంటూ జీవిస్తుండటంలో మరి ఇన్ని సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో ఏ రోజు కానీ అవసరం మించి యాక్చువల్గా నాకు సంబంధించినటువంటి వ్యక్తిగత జీవితంలో కానీ లేదంటే నా మనస్సాక్షి అనేటటువంటిది ఎక్కువగా పబ్లిసిటీని కానీ లేదంటే చేసినటువంటి సేవా కార్యక్రమాలని ఏదో చూపించుకునేటటువంటి ప్రయత్నం మోతాదికి మించి ఏ రోజు కనుక నా జీవితంలో చేయలేదు మరి అందుకే ఇన్ని సంవత్సరాలుగా సన్మానాలు కానీ లేదంటే ఎన్నో చిన్నపాటి అవార్డులు వచ్చినప్పుడు కడిగి సున్నితంగా వాటిని దూరంగా వాటికి దూరంగా ఉండడం జరిగింది కాకపోతే నాకు ఏదైతే ఒక సిద్ధాంతాన్ని నమ్ముకొని ఇంతకాలం పనిచేస్తున్నానో ఆ సిద్ధాంతాలకు అనుకూలంగా పబ్లిసిటీ లేకుండా ఎక్కువగా సేవా కార్యక్రమాలు చేసినటువంటి విధానంతో పాటి ప్రజలను ఎక్కువగా ప్రభావితం చేసేటటువంటి విభాగంలో ఈరోజు అత్యున్నతమైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థ అందించేటటువంటి ఇంటర్నేషనల్ ఎక్సలెన్స్ అవార్డుకి నన్ను ఎంపిక చేయటం నిజంగా చాలా సంతోషంగా భావిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంస్థకి అదేవిధంగా మొన్న జరిగినటువంటి దుబాయ్లో జరిగినటువంటి మీటింగ్కి వీటం కావచ్చు జర్మనీ జపాన్ రష్యా అరేబియన్ లాంటి చాలా దేశాల నుంచి వివిధ ప్రముఖులు విచ్చేయటం జరిగింది అందులో భాగంగా అభినందించినటువంటి పెద్దలందరికీ మరీ ముఖ్యంగా సంవత్సరాల తరబడి నా అడుగులో అడుగు వేసుకుంటూ ఎటువంటి స్వార్థపూరితమైనటువంటి విధానాలు లేకుండా నేను ఏదైతే నిర్ణయాలు తీసుకుంటున్నానో ఆ నిర్ణయాలకు అన్నిటికే నాతో కలిసి నడుస్తున్నటువంటి నా సోదర సోదరులకి ప్రతి ఒక్కరికి పెద్దలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా ఒక పక్క రాజకీయ నిర్ణయాలు తీసుకున్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నేను క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కూడా ప్రతి ఒక్క విధానాన్ని కూడా నన్ను ప్రోత్సహించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సందర్భం ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది ఒక బాధ్యతగా తీసుకొని భవిష్యత్తులో నాకున్నటువంటి శక్తి మీద ఎప్పుడూ నిరంతరం అందరికీ అందుబాటులో ఉంటూ ఇదే విధమైనటువంటి సమాజం యొక్క అభివృద్ధి కోసం సమాజం యొక్క హితం కోసం ఎప్పుడు పాటుపడుతూ ఉన్నంతలో సేవా కార్యక్రమాలు మరింతగా ముందుకు తీసుకొని పోయి అందరి సహకారంతో పెద్దలందరి సహకారంతో ముందుకు తీసుకొని పోతామనేసి తెలియజేస్తూ నన్ను అభినందించడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఎప్పటికీ మీతో కలిసి జీవితాంతం మీకు అందరికీ రుణపడి ఉంటాను అదేవిధంగా చేయి చేయి కలిపి మనం అందరం కలిసి ముందుకు వెళ్లాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ముందుగా అందరికీ ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ అదేవిధంగా దాదాపు పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ కాలంలో రమేష్ గౌడ్ గారన్న చేసిన సేవా కార్యక్రమాలను గుర్తించి గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఎక్సలెన్స్ అవార్డు పొందిన అందుకు మనం బీసీ సంక్షేమ సంఘం తరఫున అదేవిధంగా గౌడ ఈడ సంక్షేమ తరఫున శుభాకాంక్షలను అభినందనను తెలియజేస్తూ అదేవిధంగా మున్ముందు ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మన కడుపు జిల్లాలైనటువంటి ఉమ్మడి జి ఉమ్మడి జిల్లాలోనే మన రమేష్ గౌ గౌడ్ అంటే ఒక ఒక స్థాయి ఉంది అదేవిధంగా ముందు ఇంకా సేవా కార్యక్రమాలు చేసి ఇంకా ముందుకు సాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా ఈరోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా వారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ మరీ ముఖ్యంగా వరల్డ్ రీసెర్చ్ లండన్ వారికి మా అనంతపురం జిల్లా నుంచిగా బీసీ సంక్షేమ సంఘం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఎందుకంటే ఈ పొద్దు ఎన్నో కోట్ల జనాభాలో ప్రపంచ స్థాయిలో గుర్తింపు ఇచ్చినటువంటి మా బీసీ రమేష్ గౌడన్నకు ఇటువంటి అవార్డు రావడం చాలా సంతోషకరం ఎందుకంటే బీసీలు అంటే ఎన్నో కష్టాలు నష్టాలే చూస్తారు కానీ ఆ కష్ట నష్టాలకు తగినటువంటి గుర్తింపు రావడం అనేది చాలా సంతోషకరం ఈ రోజు మొన్న జరిగినటువంటి దుబాయ్కి మా అన్న రమేష్ అన్న వెళ్ళడం జరిగింది వారి కోరిక మేరకు అక్కడ ఆయన సన్మానించిన సందర్భంగా మాకు చాలా సంతోషం అనిపించింది ఎందుకంటే ఆయన పడినటువంటి కష్టమే ఆయనకి ఇలాంటి గుర్తింపు తెచ్చిందని మేము బీసీ సంక్షేమ సంఘం తరఫున వారికి తెలియజేస్తా ఉన్నాం ముఖ్యంగా ఇక్కడ ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ మా అన్న రమేష్ గౌడ్ గారికి ఇంటర్నేషనల్ స్థాయిలో ఒక గుర్తింపు ఇవ్వడం అదేవిధంగా ఈరోజు దాదాపు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరినీ కూడా కలుపుకొని నేను ఒక పెద్ద దిక్కుగా ఉంటాను ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే ఖచ్చితంగా నేను మీ అంటే ఉంటాను నిలబడతానని చెప్తున్నటువంటి బీసీ రమేష్ గారికి మనస్ఫూర్తిగా ఎస్సీ జనసంఘం మరియు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా కరువు ప్రాంతమైన అనంతపుర జిల్లా నుంచి ఈరోజు ఇంటర్నేషనల్ స్థాయికి ఇంత గుర్తింపు ఉన్నది ముఖ్య కారణం తను అనేక సందర్భాల్లో తన కష్ట నష్టాలన్నీ చూసిన వ్యక్తిగా అదేవిధంగా వెనుకబడిన కులాలకు సంబంధించి వాళ్ళ పడే ఇబ్బందులు తను అనుభవించిన దృష్ట్యా ఈరోజు ఖచ్చితంగా నేను పడినటువంటి యొక్క కష్టాలని ఎవరైనా పడుతుంటే చూస్తూ ఉండే పరిస్థితి లేదు తప్పనిసరిగా నా వంతు నేను ప్రతి ఒక్కరు కూడా న్యాయం చేస్తాన ఉద్దేశంతో మేము అనేక సందర్భాల్లో నా మా గురించే చెప్తాం అలా మాకు ఈ సమస్య ఉంది మాకు ఇబ్బందులు ఉన్నాయంటే తప్పనిసరిగా రా తమ్ముడు మీకై ఏమైనా సమస్య ఉంటే నేను చేస్తానని చెప్పి అనేక సందర్భాల్లో మాకు అన్నదండలు ఇచ్చినటువంటి రమేష్ అన్న గారికి ఇలాంటి అవార్డులు ఎన్నో మరిన్ని రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదేవిధంగా తను ఏదైతే కుల మతాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఇంత ప్రేమ అభిమానం సంపాదించుకోవడం అంటే అంత ఆశామాషీ విషయం కాదు ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక పార్టీలోకి వారు వెళ్ళినప్పుడు అనేక వర్గాలు దూరం అవుతాయి అయితే ఈరోజు చూస్తే అన్ని మతాలు కులాలు పార్టీలకు ఖచ్చితంగా ఇంత గొప్పగా అందరూ వచ్చి తను అభినందించడం ముఖ్య కారణం తన వ్యక్తిత్వం అదేవిధంగా తను ప్రజలు చేస్తున్న కష్టమే అని చెప్పి అదేవిధంగా ప్రజలకు ఏమైతే కష్టం వస్తే తను వెన్నే నిలబడమే తప్ప మరొకటి కాదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మరి నిన్న లేక మొన్న దుబాయ్లో మా అన్న ఏదైతే బీసీ రమేష్ గౌడ్ గారికి అంతర్జాతీయ ఉత్తమ అవార్డుని ప్రకటించినటువంటి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ లండన్ అనేటువంటి ఒక సంస్థ మా అన్నను దాదాపుగా సుదీర్ఘంగా పదహైదు సంవత్సరాలు ఆయన రాజకీయంగా బడుగు బలహీనటువంటి వర్గాలకు మరి ఎన్నో సహాయాలు చేసినటువంటివి మరి అదేవిధంగా పుట్టినరోజు కానీ ఇంట్లో జరుపుకున్నటువంటి వేడుకలు కూడా సమాజంలో నా ఇంట్లో ఒకటే కాదు పండుగ ప్రతి ఒక్క ఇంటికి కూడా బడుగు బలహీనటువంటి వర్గాలకు నా ఒక్క ఉద్దేశంలో ఆ రోజు వాళ్ళకి ఏదో ఏదో సేవా గుణంతో ఆ రోజు చేయాలా అనేసి రక్తదాన శిబిరాలు కావచ్చు మరి ఆయన చేసినటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలని మరి ఆయన చెప్పినట్టుగానే ఎక్కువ సోషల్ మీడియాలోనూ చోట ఎక్కువ పబ్లిష్ చేసుకోకోకుండా ఆయన చేసినటువంటిది గుర్తింపుతో ఈరోజు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డు లండన్ వాళ్ళు ఇచ్చినటువంటి దానికి నేను ఒక అన్నగా ఒక తమ్ముడుగా నేను గర్వపడుతూ మరి ఇలాంటివి ఎన్నో కూడా రాబోయే రోజులలో అన్నగారు ఇట్లాంటి ఎన్నో అవార్డులు తీసుకోవాలని ఇంకా అధికారికంగా అన్నకు అవకాశాలు వస్తే మరింత చేసేటువంటి అవకాశం కలుగుతాదని చెప్పి ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను బీసీ రమేష్ గౌడ్ అన్నగారిని అభినందించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్సిపి పార్టీ ఎస్ఎస్ఎల్ వైస్ ప్రెసిడెంట్గా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంతో వెనుకబడి జిల్లాలో పద్నాలుగేళ్ళు ఏళ్ళ సంవత్సరాల నుంచి అన్న బడుగు బలిగిన వర్గాలకి ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని అతని దృష్టికి వచ్చిన ప్రతి ఒక్క సమస్యను సమస్య నాదే అని తీసుకొని పరిష్కారం చేసి ఎంతోమంది వర్గాలకు అన్న ఆదర్శంగా నిలచడం జరిగింది అలాంటి ఈరోజు రమేష్ అన్నగారికి ప్రపంచ స్థాయిలో అవార్డు రావడం మా అందరికీ కారణంగా ఉందని ఈ సభామూర్ఖం తెలియజేస్తూ ఇలాంటి ఉన్నత పదవులు ఎన్నో అవార్డులు అందుకోవాలని మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటూ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం